అయినప్పటికీ ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది కదా. ఎంతగా మనం సర్ది చెప్పుకున్నప్పటికీ రెండో పెళ్లి అనే మాట వస్తే అది గొప్పగా ఉండదు. మనం ఒక ఇల్లు తర్వాత మరో ఇల్లు కొనొచ్చు, కారు కొని మరొకటి కొనొచ్చు, ప్రాపర్టీ కొని మరొకటి కొనొచ్చు, అవన్నీ మంచి విషయాలే. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత మరొక పెళ్లి చేసుకోవడం అనేది అది మంచి విషయమే కానే కాదు. కాబట్టి మీ జాతకంలో, మీ పిల్లల జాతకంలో ఈ విధంగా ఉంటే, చాలాసార్లు నేను ఈ విషయాలు చెప్పాను, మీరు వీటిని శ్రద్ధగా గమనించాలి. కాబట్టి మొదట్లో ఈ అమ్మాయి యొక్క అమ్మ ఆన్లైన్ లో జాతకం చూసినప్పుడు నేను చెప్పాను, ఇది చాలా మంచి జాతకమే, కరెక్టే కదా. ఇక్కడ చూడండి, ఈ జాతకంలో గజకేసరి యోగం ఉంది, లక్ష్మీనారాయణ యోగం ఉంది, ఇవన్నీ గొప్ప రాజయోగాలే. ఆ యోగాలన్నీ మంచి ఫలితాలు ఇవ్వాలి. కాబట్టి ఈ అమ్మాయిని బాగా చదివించండి. ఈ విధంగా అప్పట్లో నేను చెప్పాను. కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే, గొప్ప ఇంటి కుర్రాడు, బాగా ఆస్తి ఉన్న కుటుంబం, అబ్బాయి చూడ్డానికి బాగా, గుణం ఒకటే ఉంటే చాలా, అవసరమైన అదే ఆ మొగతనం అనేది ఉండాలి కదా, అది లేదు. అదే పెద్ద సమస్యగా మారింది.